హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే శనగపప్పుతో masala Vada. దీన్ని చాలా టేస్టీగా, ఈజీగా, ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేసుకుందాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని నేనైతే ఒక కప్ తీసుకున్నాను. మీకు ఎంత నచ్చితే అంత. ఒక టూ అవర్స్ ముందు అయితే నానబెట్టుకోండి, సరిపోతుంది. శనగపప్పు అయితే తొందరగా నానిపోతుంది. శనగపప్పునైతే స్టార్టింగ్ నానబెట్టుకునే ముందు ఒక టూ టైమ్స్ కడుక్కోండి. నానిన తర్వాత మళ్ళీ ఏదైనా ఉంటుంది కదా, అదంతా వచ్చేయడానికి ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు శనగపప్పుని ఒక రెండు గుప్పెళ్ళు పక్కన పెట్టుకొని, రెండు గుప్పెళ్ళు అంటే ఒక కొంచెం తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగిలింది మిక్సీ బౌల్లో వేసుకొని దాంట్లో ఒక రెండు ఎండుమిర్చి, ఒక మీరు ఎంత తీసుకుంటున్నారు, మీకు ఎంత కారం కావాలనేది మీకు తెలుస్తుంది కదా, మీ కారానికి తగ్గట్టుగా మిగిలినవి పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. దాంట్లోనే ఒక అంగుళం అల్లం, ఒక పది రెబ్బలు వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇంకా సరిపడినంత ఉప్పు వేసి రుబ్బుకోండి. వాటర్ ఏమీ వేయకుండా రుబ్బుకోండి. మనకి రుబ్బు ఎలా రావాలంటే అలాగని పప్పు మొత్తం నలిగిపోకూడదు, అలాగని నలగకుండా కూడా ఉండకూడదు. కొంచెం వాటర్ వేయకుండా మనకి పొడి పొడిగా వస్తుంది మనం ఈ పప్పునైతే రుబ్బుకుంటే. సో అలా రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, నేను ఎలాగైతే రుబ్బుకున్నానో అలా మాత్రమే రుబ్బండి. అలాగని అస్సలు వాటర్ వేయొద్దు, అసలు అందులో వాటరే పడదు మనకి. ఆ పప్పులో ఉన్న వాటర్ కంటెంట్ అయితే మనకి సరిపోతుంది మనకి రుబ్బుకోవడానికి. ఇప్పుడు ఈ పిండిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇంకా ఇందాక మనం రెండు గుప్పులు తీసి పక్కన పెట్టుకున్నాం కదా శనగపప్పు, ఆ పప్పును కూడా ఇందులో కలిపేయండి. తరిగి పెట్టుకున్న కరివేపాకుని, కొత్తిమీరని కూడా వేసుకోండి. నచ్చితే కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది, పంటికి అక్కడక్కడ తగులుతూ. ఈ గారెల్లో అల్లం కూడా వేసుకుంటారు. నేనైతే వేసుకోలేదండి, పిల్లలకు పెడతాను కదా పక్కన పడేస్తానని పచ్చిమిర్చి అల్లం అయితే నేను వేయలేదు. ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకొని వేసినవన్నీ బాగా కలుపుకొని ఉండలాగా చుట్టుకొని మనం కట్లెట్ లాగా చేసుకోవాలండి గారిని. అప్పుడు మనకి మంచి షేప్ వస్తుంది. రౌండ్గా చేసుకుంటే నేను చూపించిన విధంగా చేసుకోండి, చక్కగా మనకి గారె అయితే మంచి షేప్లో వస్తుంది. బాగా మరిగి ఉన్న నూనెలో అయితే వేయండి. చూసారు కదండి, ఆయిల్ అయితే నేను ముందే వేసి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క గారెనైతే అంటుకోకుండా ఇలా వేసుకోవాలండి. శనగపప్పును రుబ్బేటప్పుడు నేను వాటర్ ఎందుకు వేయొద్దు అన్నానంటే, అదే వాటర్ వేస్తే మనకి కరెక్ట్గా రాదండి, గారి లోపల ఉడకను కూడా ఉడకదు. అంటే మనకి మెత్తగా అయిపోతుంది కదా, మనకి పంటికి అక్కడక్కడ శనగపప్పు తగులుతూ ఉంటే చక్కగా అనిపిస్తుంది తినేటప్పుడు శనగపప్పు గారి. అదే మొత్తం మెత్తగా అయిపోయి వాటర్ వేస్తే కంప్లీట్గా వెంటనే మెత్తగా అయిపోతుంది. అదే మనం వాటర్ వేయకుండా ఉంటే కొంచెం బరకగా ఉంటుంది రుబ్బు అనేది. అప్పుడు మనకి మంచిగా ఉంటుంది గారి, అంటే పంటికి అక్కడక్కడ తగులుతూ క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. గారెలు కూడా ఫ్రై చేసుకునేటప్పుడు స్టార్టింగ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టండి.
మనకి ఎప్పుడైతే గారి కంప్లీట్గా వేగిపోయింది అనుకున్నప్పుడు హై ఫ్లేమ్లోకి పెట్టేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు లోపల కూడా చక్కగా ఉడికి బయట కూడా మనకి మంచి కలర్ అయితే కనిపిస్తుంది. అదే మనం కంప్లీట్గా హై ఫ్లేమ్లో ఉడికించేసుకుంటే, వేపేసుకుంటే బయట మొత్తం కలర్ వచ్చేస్తుంది, లోపల శనగపప్పు అనేది వేగదండి. ఇలా పిండిని మొత్తం ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా గారెలు వేసేసుకుంటే మన గారెలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. మీలో ఎంతమందికి శనగపప్పు గారెలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా గారెలు మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మన గారెలు అయితే రెడీ అయిపోయి. ఈ వీడియో అయితే ఒక ఫోర్ డేస్ బ్యాక్ వర్షం పడినప్పుడు తీసిన వీడియో అండి. బయట చల్ల చల్లగా వర్షం, ఇంట్లో వేడివేడిగా గారెలు అయితే వేసుకొని చక్కగా మేమైతే తినేసాము. మీరు కూడా చేసుకొని తినేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.